మార్కాపురం జిల్లా పెద్దరావీడు మండలం తుమ్మిడిపల్లి గ్రామంలో కొత్త వాటర్ ట్యాంకులు, మినీ గోకులాలను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు ప్రారంభించారు. ఆయన రాకతో గ్రామంలో పండుగ వాతావరణం నెలకొని గ్రామస్తుల అభివృద్ధిపై సానుకూలంగా స్పందించారు. ఈ సందర్భంగా గూడూరి ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో గ్రామాల్లో అభివృద్ధి పనులు ఆలస్యమవుతూ మట్టికట్టలు కూడా జరగలేదని పేర్కొన్నారు. ఇక చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సమగ్ర అభివృద్ధి సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు మద్దతు అందిస్తున్నట్లు యువ యావత్ యువతకు భరోసా కల్పిస్తున్నట్లు కూడా చెప్పారు. ఇక వైసీపీ నేతలు అభివృద్ధి అర్థం తెలియకపోవడం, కేవలం విమర్శలతో ఇబ్బంది పరుస్తున్నారని, ప్రతి పనిని ప్రజల కళ్యాణం కోసం చేయాలని అభిప్రాయపడ్డారు. ఇక గ్రామస్తులు, పార్టీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని అభివృద్ధి పనులకు సానుకూల స్పందన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీటీఓ జాన్ సుందరం, ఎంపీఓ ఆవుల సాంబశివరావు, మండల టీడీపీ అధ్యక్షులు మెట్టు శ్రీనివాసరెడ్డి, మాజీ అధ్యక్షులు గొట్టం శ్రీనివాసరెడ్డి, జెడ్పీటీసీ మాజీ సభ్యులు జడ్డా రవి, గొబ్బూరు మాజీ ఎంపీటీసీ వెన్న వెంకటరెడ్డి, కోనంగి పాలంకయ్య, తంగిరాల పల్లి టీడీపీ నాయకులు తొంగలపల్లి పుల్లయ్య, తోకల ఎల్లయ్య తదితరుల నేతలు పాల్గొన్నారు.
ఉన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఎప్పుడు ఇరవై పాతిక సంవత్సరాల్లో మనం చూడని వర్షాలు అట్లా వర్షాలు పడ్డాయి. ఎక్కడికెక్కడ కుంటలు, కాలువలు, చెక్ డ్యాములు ఈ రోజు కూడా గుండ్లకమ్మ బారుతానే ఉంది. ఆ వర్షం వల్ల ఎట్టనో బతికిపోయి ఉన్నాం. ఇప్పుడు ఫిబ్రవరి వస్తుంది. అందుకని వేసవి నీటి ఎద్దడిని తట్టుకోవటానికి మేమందరం కూడా సంసిద్ధమై ఉన్నాం. మనకు వెలుగొండ ప్రాజెక్టు వద్ద పూర్తి అయితే మనమందరం కూడా కోటీశ్వరులు అవుతాం. చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఎకరా ఉన్నవాడు కూడా ఈరోజు లక్షాధికారి అవుతారు. పది ఎకరాలు ఉంటే కోటీశ్వరులు అవుతారు. అది మార్పు కావాలి మనకి. ఆ మార్పు కోరేదానికే మన జిల్లాలో ఉన్నటువంటి మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, అదేవిధంగా శ్రీ స్వామి గారు, జనార్దన్ గారు, పెద్దలందరూ, ఎమ్మెల్యేలు అందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. ఏదైతే ముప్పై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వహస్తాలతోటి టెంకాయ కొట్టి వెలుగొండ ప్రాజెక్టు ప్రారంభించారో ఆ యొక్క అమృత హస్తాలతోటి, చంద్రబాబు నాయుడు గారి హస్తాలతోటే డెఫినెట్గా వెలుగొండ ప్రాజెక్టు నీరు పారిచ్చి తీరుతామనే ఒక విశ్వాసం, నమ్మకం మా అందరికీ ఉంది. అందుకనే ప్రజలందరూ కూడా నేను చెప్తా ఉన్నా, ఈ గ్రామ సమక్షంలో డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వెలుగొండ ప్రాజెక్టు నీళ్లు ఇస్తాం, ఇచ్చి తీరుతామని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ సంక్షేమము, గ్రామాల అభివృద్ధి తప్ప వేరే యా ఉండదు. ఈ వైసీపీ వాళ్ళు లాగా ఎక్కడ పడితే మాట్లాడితే అన్ని అబద్ధాలు మాట్లాడుతూ గ్రామాలన్నీ తిరుగుతూ ఉన్నారు. మళ్ళీ మీరు మోసపోవద్దు. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి వచ్చి వెలుగొండ ప్రాజెక్టు పూర్తయింది, దాన్ని జాతికి అంకితం చేసినామని చెప్పిపోయాడు పాపం.
మేము నిజంగానే జాతికి అంకితం చేసి నీళ్ళు ఉన్నాయేమోనని చెప్పి మేము తెల్లారి నేను కందుల నారాయణ రెడ్డి అని ఇద్దరం వెళ్ళాం. వాడికి వెళితే ఎక్కడ నీళ్లు కనపడలేదు, పూర్తి కాలేదు. నేను ప్రతిపక్షంలో ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మామూలు వర్షానికి పోతే ఆ కొండవాళ్ళ ప్రాంతంలో కడపరాజుపల్లి దగ్గర, కటకానిపల్లి దగ్గర, ఎడవల్లి దగ్గర ఆ ఏరియాలో ఆ కట్టలన్నీ కొట్టుకొని పోయినాయి. నేను ఆడికి పోయి మోటార్ సైకిల్ వేసుకొని పోయి ఆ కట్టలకి బొక్క పడితే ఆ బొక్కలకి అవతలకి అవతల మోటార్ సైకిల్ నడిపాను. నేను నడిపి దుర్మార్గం ఉందని చెప్తే ఆ రోజు నన్ను ఎగతాళి చేశాను వైసీపీ వాళ్ళు, అంత ఈ పిల్లోడికి ఏం పని లేదు, కాలువల మీద తిరుగుతున్నాడు. ముఖ్యమంత్రి అయ్యి మన ప్రభుత్వం వచ్చినాక మంత్రులు ఎమ్మెల్యేలు అందరినీ తీసుకెళ్ళాను నేను అదే కాలువ గట్ల మీదకి. వాళ్ళందరూ చూసాను ఇంత దుర్మార్గం ఏంటి, దగ్గర దగ్గర మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు ఇక్కడ పనులు ఉంటే దీన్ని జాతికి అంకితం చేసి ప్రజలను మోసగించి ఓట్లు దండుకోవాలని చూసిండు జగన్మోహన్ రెడ్డి. ఎట్నో దేవుడి దయ వల్ల మనం అందరం గెలిచాం. పాపం ఆ ఎర్రగొండపాలెం ఒకటే దురదృష్టవశాత్తు ఓడిపోవటం జరిగింది. కానీ ఓడిపోయినా ప్రజల యొక్క ప్రజలకు మనం ఏదైతే గ్రామాలకు వచ్చినప్పుడు మాట ఇచ్చామో ఆ మాటను ఖచ్చితంగా నెరవేరుస్తాం. పదవులు, ఎమ్మెల్యే పదవులు ఉన్నా లేకపోయినా ప్రజలకు సేవ చేసేటటువంటి తత్వం నాకు ముప్పై సంవత్సరాలు ఉంది. గ్రామ సమస్యలు, గ్రామంలోని ప్రజల యొక్క గౌరవాలు, వారి సాంప్రదాయాలన్నీ గౌరవించుకుంటూ పోయేదే. అధికారంలో ఉన్నాం కాబట్టి డెఫినెట్గా ఇచ్చిన మాట నెరవేర్చేదే. ఇది నూటికి వెయ్యి శాతం చేసి తీరుతామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.